Telugu film ఇండస్ట్రీలో కూడా కాస్టింగ్ కౌచ్ అంటూ అల్లకల్లోలాన్ని సృష్టించింది sri reddy. సినీ అవకాశాల పేరిట అన్యాయానికి గురైన అమ్మాయిలకి మద్దతుగా చేపట్టిన మీటూ ఉద్యమంలో శ్రీరెడ్డిదే ప్రముఖ పాత్ర. అయితే మధ్యలో దగ్గుబాటి ఫ్యామిలీ పవన్ కళ్యాణ్ పై అనవసరమైన కమెంట్స్ చేసింది. ఇక అప్పటి నుంచి శ్రీరెడ్డికి మీడియాలో ఇంపార్టెన్స్ తగ్గిపోయింది. చివరికి చెన్నైకి వెళ్ళి సెటిల్ అయింది. అయితే మధ్యలో అభిరామ్, రానా, నాని, పవన్ కళ్యాణ్ వంటి వారిపై సెటైర్లు వేస్తూనే ఉంది. తాజాగా దగ్గుబాటి అభిరామ్ కార్కి ప్రమాదం జరిగిందన్న రూమర్ దవానంలాగా స్ప్రెడ్ అయింది. అయితే ఈ ఘటనపై నిజం తెలుసుకోకుండానే sri reddy స్పందించింది. నిజంగానే అభిరామ్ కార్కి ప్రమాదం జరిగిందని భావించి తగిన శాస్తి జరిగిందన్నట్టుగా దేవుడు ఉన్నాడ్రా అంటూ ఓ వీడియోని కూడా రిలీజ్ చేసేసింది. తాజాగా రానా పెళ్లిపై కమెంట్స్ చేస్తూ మరొక వీడియోని రిలీజ్ చేసింది. మా రానా బావ పెళ్లి చాలా అంగరంగ వైభవంగా జరిగింది. చాలా మంది సెలబ్రిటీస్ వచ్చారు. మిహికా డ్రెస్ బాగుంది. All the best Miheeka, Rana బావ కంగ్రాచులేషన్స్. నేను మీ ఫ్యామిలీతో రిలేషన్షిప్ ఫీల్ అవుతుంటా, దానికి ఎన్నో కారణాలే ఉన్నాయి. నేను మిమ్మల్ని అభిమానించి ఉండొచ్చు, లేదంటే మీ బ్రదర్తో నాకు ఉన్న రిలేషన్ కావచ్చు, రకరకాల కారణాలే ఉన్నాయి. ఎంతైనా మీరు మా బావగారు, మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నారు, లవ్ మ్యారేజ్ కూడా చేసుకున్నారు. మరి మా పెళ్ళి ఎప్పుడు చేస్తారు అభితో? సరదాగా అడుగుతున్నా, బావల్ని మరదళ్ళు ఆట పట్టిస్తుంటారు కదా, అలానే అడుగుతున్నా అంటూ sri reddy సరసమాడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.